అనుకున్నదే జరిగింది. ఏదైతే అనుకోని ఒక అడిషనల్ అడ్వాంటేజ్ వచ్చింది కాపు సామాజిక వర్గంతో ఈసారి, అది Janasena కి తిరిగి ఉండదు, Janasena ని ఒక బరిలో నిలుపుద్ది ఖచ్చితంగా అని అనుకున్నాము, అదే కోల్పోతున్నారు Pawan కళ్యాణ్ గారు. తాజాగా ఆయన జెండా వేదిక మీద మాట్లాడిన మాటలు ఒక రకంగా కాపు సామాజిక వర్గాన్ని హర్ట్ చేసినట్టున్నాయి. అందుకే తాజాగా ఇప్పుడు హరిరామ జోగయ్య గారి కుమారుడు చేగొండి సూర్యప్రకాష్ ఆయన పిఎస్సీ మెంబర్ పదవికి రాజీనామా చేశారు, వైసీపీలో చేరబోతున్నారు. అయితే ఆయనకి వైసీపీ ఖచ్చితంగా ఒక అగ్రతాంబూలం ఇవ్వబోతోంది, పాలకొల్లు నుంచి ఆయనకి సీటు ఇవ్వబోతోంది అనే ప్రచారం కూడా జరుగుతోంది. పాలకొల్లు అభ్యర్థిగా ఆయన బరిలోకి దింపబోతున్నారు అనేది, అదే కనుక జరిగితే ఖచ్చితంగా ఊహించని షాక్ అవుతుంది Pawan కళ్యాణ్ గారికి. ఎందుకంటే 24 స్థానాలతో సరిపెట్టుకోవాలి, నన్ను ఎవరు ప్రశ్నించకూడదు, అసలు ప్రశ్నించే వాళ్ళు నా వాళ్ళు కాదు, నా వెంట ఉండాలంటే నన్ను ప్రశ్నించకూడదు, జన సైనికులు అలాగే వీర మహిళలు ఎలా ఉన్నారో అలాగే ఉండండి, మద్దతుదారులు అంటే మీరు నన్ను ప్రశ్నించడం ఏంటి అని ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అది కాపు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసినట్టే అయినాయి. దాని మీద ఇమీడియట్గా ముద్రగడ పద్మనాభం గారు రియాక్ట్ అయ్యారు, అలాగే హరిరామ జోగయ్య రియాక్ట్ అయ్యారు. సో ఇటువంటి నేపథ్యంలో ఎంతవరకు మద్దతు కూడగొట్టుకున్న మద్దతు, ఇప్పటి వరకు కూడగొట్టుకున్న మద్దతు ఎంతవరకు కోల్పోతారు, లేదంటే మద్దతు ఇంకా పెరుగుతుందా? ఇప్పటికే బయటకు వచ్చేస్తున్నారు పార్టీ నుంచి నాయకులు. సో వీళ్ళ వల్ల ఎంతో కొంత నష్టమే తప్ప లాభం ఏమి ఉండదు. కాకపోతే వైసీపీ ఎంతవరకు దీన్ని క్యాష్ చేసుకుంటుంది, ఈ పరిణామం వైసీపీకి ఎంతవరకు కలిసి వస్తుంది అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.